Hello my dear family, welcome to Mee Sudakka Muchatlu. ఇదేంటబ్బా మీ సుధక్క ముచ్చట్లు అని అంటోంది, సుధక్క ఏంటి నంద్యాల కదా కాచిగూడ చూపిస్తోందని మీరు డెఫినెట్గా ఆలోచనలో పడ్డారు కదా. అదేం లేదండి, లాస్ట్ వీక్ అనుకోకుండా మేము మా వదిన వాళ్ళ ఊరికైతే వెళ్ళాము. వాళ్ళు హైదరాబాద్లో ఉంటారు. ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత పిల్లల్ని తీసుకొని నేను మా వారు అక్కడికైతే వెళ్ళాము. ఇక్కడ ట్రైన్లో అయితే వెళ్ళామండి. కాచిగూడ ఎక్స్ప్రెస్ అయితే మాకు రోజు కూడా ఉంటుంది, అక్కడే వెళ్ళాము. ట్రైన్ వెళ్ళక ముందైతే చాలానే అనుకున్నానండి, అక్కడ వాళ్ళ ఇండ్లు అవి చూపిద్దాము, గార్డెను అని. కాకపోతే వెళ్ళిన తర్వాత వాళ్ళతో టైం స్పెండ్ చేయకుండా నేను వీడియోలు పట్టుకుంటే ఏం బాగుంటుంది అని చెప్పేసి ఏవి తీయలేదు. అది కాకుండా మా వారైతే రెండు రోజులు ఉన్నారు. తనైతే చార్మినార్ దగ్గరికి తీసుకొని వచ్చారు. చార్మినార్ దగ్గర అక్కడంతా కూడా షాపింగ్ చేసేసి తర్వాత పక్కనే ఉన్న ప్యారడైజ్ బిర్యానీ సెంటర్కి అయితే వచ్చేసాము. ఇక లంచ్ టైం అయిపోయింది. ఇంకా చాలా దూరం అయితే ఉంటాయి కదా హైదరాబాద్ సిటీలో. ఇక అక్కడికి వచ్చిన తర్వాత పిల్లలు ఈ విధంగా అయితే వీడియో తీశారు. అన్నీ కూడా నేను మీతో షేర్ చేస్తూ ఉన్నానండి. ఇక్కడ వచ్చేసి బిర్యానీ ఫేమస్ కదా. ఈ మధ్యన అయితే క్వాలిటీ అయితే మాకేం పెద్దగా నచ్చలేదండి. పిల్లలు కూడా ఏం సాటిస్ఫై అవ్వలేదు. అంటే ఇక్కడ బిర్యానీ కంటే మన ఊర్లో బిర్యానీనే బాగుంటుంది అన్నంత రేంజ్లో అయితే అలా ఉంది. మాకేం పెద్దగా నచ్చలేదు. టోటల్గా మేమైతే ఫైవ్ డేస్ ఉన్నామండి. టూ డేస్ అయితే మా వారు మాతో ఉండి టూ డేస్ తర్వాత ఇక ఊరికైతే వచ్చేసారు. తనకైతే హాలిడేస్ అయితే ఇవ్వలేదు, అందుకనే తనైతే వచ్చేసారు. ఇక ఉన్న మిగతా త్రీ డేస్ అయితే పిల్లలు వాళ్ళ బావ వాళ్ళతో మంచిగా ఎంజాయ్ చేశారండి. ఇలాగా వాళ్ళకేవో అన్నీ కూడా గిఫ్ట్స్ అవి కొనిచ్చారు బావ వాళ్ళు. అన్నీ కూడా చూసుకుంటూ ఉన్నారు చూడండి. ఇక చార్మినార్ దగ్గర అయితే బుక్స్ కేజీల లెక్కనైతే అమ్ముతారండి. అక్కడైతే పిల్లలకు నెక్స్ట్ ఇయర్ కోసం అని చెప్పి బుక్స్ కావాల్సినవన్నీ కూడా నోట్ బుక్స్ కానీ లేదా రేపు ఏవైనా కోచింగ్లకి కావాల్సిన బుక్స్ అన్నీ కూడా అక్కడే తీసిచ్చారు మా పిల్లలకి మా వారు. ఇక ఇవి వచ్చినందుకు ఈ పనులైతే చేసేసుకున్నాము. ఇక మిగిలిన రోజులన్నీ కూడా హాయిగా మా వదినతో అయితే టైం స్పెండ్ చేశానండి. ఒక రోజు ఏమో అక్కడ మనము అష్టలక్ష్మి టెంపుల్కి అయితే తీసుకొని వెళ్ళారు ఒకరోజు సాయంత్రము. ఇంకా నెక్స్ట్ డే వచ్చేసి పెద్దమ్మ తల్లి టెంపుల్కి కూడా వెళ్ళాము. ఆ పిక్స్ అన్ని కూడా వీడియో చివరిలో యాడ్ చేస్తానండి, తప్పకుండా చూడండి. ఇదిగోండి అష్టలక్ష్మి టెంపుల్కి వెళ్ళామని చెప్పాను కదా. బయట అయితే డెకరేషన్ చాలా బాగుంది. కాకపోతే వీడియోలో ఎందుకు అంత పెద్దగా క్లారిటీ కనిపించలేదు, కానీ చాలా బాగా అయితే డెకరేషన్ చేశారండి. బయట నుంచి అందరము కలిసి ఫోటో తీసుకుందాము అనుకున్నాము. కాకపోతే ఇంతలో ఆటో రావడంతో అందరము ఇక ఫోటో ఏమీ తీసుకోలేదు, అలానే బయలుదేరి వెళ్ళిపోయాము. ఇక బయట ఏవో బాబు ఫొటోస్ తీశాడు, అవన్నీ కూడా మీకు ఇక్కడ యాడ్ చేస్తూ ఉన్నాను చూడండి. చాలా బాగుండిందండి. ఉన్న మూడు రోజులు కూడా పిల్లలతో మంచిగా ఎంజాయ్ చేశాము. ఇక నేను మా పిల్లలు ఇద్దరు కలిసి మాత్రం ఒక ఫోటో అయితే తీసుకున్నాము. ఇక ఇదేనండి ఆ ఫోటో. ఇక నెక్స్ట్ డే వచ్చేసి పెద్దమ్మ తల్లి టెంపుల్కి అయితే వెళ్ళాము. నేను మా వదినలు మాత్రమే వెళ్ళాము. పిల్లలు ఇక అందరూ కలిసి వాళ్ళు ఏదో బయటికి అయితే వెళ్ళారు. ఇక చూసారా, ఇక్కడే మా వదినలు ఇద్దరు ఉన్నారు కదండి. తర్వాత ఇంట్లో అక్కడక్కడ సెల్ఫీస్ అవి తీసుకున్నాము. ఇక ఇదండి మరి ఇవాల్టి వీడియో అయితే మేము హైదరాబాద్కి అయితే వెళ్ళేసి వచ్చాము. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందు ఉంటుంది మీ సుధక్క. అంతవరకు సెలవు. ఇలాంటి మరిన్ని వీడియోలు మీరు చూడాలి అనుకుంటే వెంటనే మీ సుధక్క ముచ్చట్లు అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే ఇవ్వండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను.